హలో అండి. నమస్తే. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఇదొచ్చేసి వ్లాగ్ అనమాట. మా ఫంక్షన్ తర్వాత వన్ డే అంటే సెకండ్ మా ఫంక్షన్ అయింది. ఆహ్, లైక్ థర్డ్ రోజు, ఫోర్త్ రోజు ఏం చేశామనేసి. ఇది ఇంత లేట్‌గా పెడుతున్నానని అనుకోవద్దు. కానీ నిజంగా చెప్తున్నా, హ్యాట్స్ ఆఫ్ అండి వ్లాగ్స్ చేసే వాళ్ళకైతే. నాకు నిజంగా ఇన్ని రోజులు షాపింగ్ ఛానల్ అది ఈజీ ఏమో, vlogs I am trying to do. And ఇక్కడొచ్చేసి ఇల్లు ఇన్‌కంప్లీట్ అని చెప్పాను కదా! ఇల్లు వీడియో డెఫినెట్‌గా ఉంటది. మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాక చాలా చూపిస్తాను నేను. ఇల్లు అవ్వలేదు. ఇంకొంచెం పెండింగ్ వర్క్ అయితే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి పూజ అప్పుడు తీసుకున్న జర్మన్ సిల్వర్ ఐటెమ్స్ అనమాట. సో, అవి నేను మీకు కొన్ని షేర్ చేసిన మార్కెట్‌లో కొత్త లుక్ ఎలా ఉన్నాయి అనేసి. ఇవి సికింద్రాబాద్‌లో జనరల్ బజార్ సికింద్రాబాద్‌కెళ్ళాము. అక్కడ చాలా షాప్స్ ఉంటాయి. సో, స్పెసిఫిక్ ఈ షాప్ అని కాదు, రెండు, మూడు షాప్స్ తిరిగామనమాట. సో, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మనకి ఆహ్, ప్లాస్టిక్‌లో వచ్చే సిల్వర్ వేరు, జర్మన్ సిల్వర్ వేరు, ప్యూర్ జర్మన్ సిల్వర్ వేరు. ప్యూర్ జర్మన్ సిల్వర్ మనం సిల్వర్ ఎలా వాడుకుంటామో అలా వాడుకోవచ్చు. అంటే దీనికి సిల్ ఇక్కడైతే సిల్వర్ కోటెడ్‌తో వస్తుందనమాట. సో, ఎలా అంటే మనం సిల్వర్ ఐటెమ్ ఎలా వాడుకుంటామో అలా వాడుకోవచ్చు. అలా క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే కా కొంచెం జాగ్రత్తగా మళ్ళీ నీట్‌గా పొడి ఆహ్, పౌడర్ కాల్ కోల్గేట్ పౌడర్‌తో తుడిచేసి మనం పెట్టుకోవాలనమాట. ఎప్పుడన్నా అంటే పూజ టైంలో తీసి తర్వాత పెట్టేస్తున్నప్పుడు. నేను అంటే వా నార్మల్‌గా వాష్ చేసేసి తుడిచి పెట్టుకున్నాను. సో, ఇవన్నీ కూడా పూజ టైంలో మేము షా చేసిన షాపింగ్ అనమాట. మనకి ఇట్లా ట్రేస్ లాంటివి మనకు రెండు వేలు, పదమూడు వందల నుంచి రెండు వేలు, టూ థౌ మూడు వేల లోపు వచ్చేస్తాయి కదా! ఇవి కొన్ని ఎలా అంటే కొన్ని ఆహ్, ప్లాస్టిక్ మిక్స్డ్ కూడా ఉంటాయి. అవి కొంచెం తక్కువ రేటు కూడా ఉంటాయి. ఇంకా వంద రూపీస్ అలా కూడా ఉంటాయి. జమ్ ఆహ్, సికింద్రాబాద్‌లో ఉంటాయి. బేగం బజార్‌లో కూడా మీరు రిటర్న్ గిఫ్ట్స్‌కి అలా యూజ్ చేయొచ్చు. మేము రిటర్న్ గిఫ్ట్ అలాగే తీసుకొచ్చాము. ఎందుకంటే అది కొంచెం అందరికీ ఇ చాలా మందికి ఇవ్వాలి అన్నప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలి. అండ్ అందరికి కూడా ఉపయోగపడాలి. సో, అన్ని రకాల ఇప్పుడు మీ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఉంటారు కదా! డిఫరెంట్ డిఫరెంట్ రిలీజియన్ కానివ్వండి, ఏదైనా వాళ్ళకి అందరికీ హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే సో, ఇది ట్రే లాంటివి తీసుకున్నాము. సో, అన్ వాళ్ళ ఆ పూజకి యూజ్ చేసేవాళ్ళు పూజకి యూజ్ చేయొచ్చు. ఫ్రూట్స్ పెట్టడానికి ఇష్టపడే వాళ్ళు ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు టేబుల్ పైన. అట్లా డిఫరెంట్ వాళ్ళు కూడా అందరూ యూజ్ చేయొచ్చు అనేసి. కానీ ఈ జర్మన్ సిల్వర్ ఐటెమ్స్ అయితే నేను పూజ టైంలో తీసుకున్నాననమాట. ఇవి కొంచెం కాస్ట్‌లీ పడ్డాయి. బట్ ఆహ్, ఓకే. అంటే నేను హెవీగా ఉండేలాంటి ఐటెమ్స్ తీసుకున్నాను. సో, ఇక్కడ మీకు కొంచెం ప్రైస్ కూడా కనిపించేలాగా మోడల్స్ అయితే కొన్ని షేర్ చేస్తున్నాను. ఎవరన్నా అంటే మార్కెట్‌లో మనకి ఇప్పుడు ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి జర్మన్ సిల్వర్ ఐటెమ్స్ అని. సో, మీరు జనరల్ బజార్‌కెళ్ళిపోతే మీకు చాలా షాప్స్ ఉంటాయి. బేగం బజార్ ఎళ్ళినా కూడా చాలా షాప్స్ ఉంటాయి. సో, డెఫినెట్‌గా మీకు ఒక ఒక కొంచెం తిరగాలండి. తిరిగితే మనకి రకరకాల షాప్స్‌లో రకరకాల డిజైన్స్ అండ్ ప్రైజెస్ కూడా తెలుస్తాయి. అండ్ బొమ్మలు కూడా వీడియో తీసుకున్నాను కానీ అది మిస్ అయిపోయింది దీంట్లో పెట్టడము. మనకి బొమ్మలు అమ్ముతారు చూసారా? ఇలా శ్రీమంతం టైంలో మంచి తయారు చేసిన బొమ్మలు, ఎంగేజ్మెంట్ టైంలో అట్లా అవి కూడా ఉన్నాయండి. సికింద్రాబాద్లో మీరు చూడొచ్చు. జనరల్ బజార్కి వెళ్ళండి. జనరల్ బజార్కి వెళ్ళి జస్ట్ కొన్ని లేన్స్లోకి ఎంటర్ అయ్యానంటే చాలు, చాలా వెరైటీస్ ఆఫ్ జర్మన్ సిల్వర్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి థర్డ్ నెక్స్ట్ డే అనమాట, ఫోర్త్ రోజు పొద్దున రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా ఓపెన్ చేద్దామనేసి మా చెల్లి వాళ్ళ బాబు అయితే అన్నీ తెచ్చి అక్కడ వేశాడు. లేదు లేదు ఈ హడావిడిలో ఓపెన్ చేయొద్దనేసి, ఎందుకంటే తెలియదు కదండి ఎవరేం పెట్టారనేది. సో ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మా అక్క వాళ్ళ ఇంట్లో పూజ అనమాట. సో ఇక్కడ మా మమ్మీకి స్టిచ్ చేసిన డ్రెస్ వేసాం వీడికి చూడండి. ఇది వచ్చేసి ఎలా అంటే మా మమ్మీ ఎప్పుడో కుట్టారు. జస్ట్ ఇలా కలంకారీ ప్రింట్ క్లాత్ తెచ్చి ఇద్దరు అబ్బాయిలకి కుట్టిందనమాట. సో మా పాపకి నార్సింగ్లో తీసుకున్న మెటీరియల్తో మా మమ్మీ కుట్టారు. ఇలా లెహంగా లంగా జాకెటే, జాకెట్ అనేది కొంచెం డిఫరెంట్గా కుట్టారు. నేను వచ్చేసి ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్లో తీసుకున్న బెనారసీ శారీ కట్టుకున్నాను. సో ఇక్కడ మా పాపని ఇట్లా కాలర్ చూడొచ్చు, ఇది పెట్టి ఇలా ఇలా కుట్ట కుట్టారనమాట. సో అండ్ మా చెల్లి వచ్చేసి సిద్ధి సిల్క్స్లో మషూర్ సిల్క్ అనమాట. తన శారీ వచ్చేసి మనకి ఒక త్రీ సిక్స్ అలా అయితే పడింది. శారీ అంతా కూడా బాగుంటుంది. సో మా పెద్ద పాప అయితే తన లెహంగా చూపినంది. యాక్చువల్లీ పట్లంగా తను డిఫరెంట్ అకేషన్కి వేసుకుందాం అనుకుంది, కానీ ఈరోజు వేసుకోమన్నాను అనేసి అలా అలిగిందనమాట. సో ఇది నా లుక్ అయితే. మా అక్క వాళ్ళ ఇంట్లో పూజ అంటే లైక్ లాస్ట్ వాళ్ళ గృహప్రవేశం అనేది త్రీ ఇయర్స్ చేయాలంటండి. సో లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా నేను మీకు మా అక్క వాళ్ళ ఇంట్లో పూజ షేర్ చేశాను కదా. ఈసారి కొంచెం మాకు లేట్ అయిపోయింది, చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాం కదా. లేసి కొంచెం రెడీ వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. సో వాళ్ళు త్రీ ఇయర్స్ పూజ అనేది చేసుకుంటారు. సో ఫస్ట్ ఇయర్ చాలా హెవీగా చేసుకుంటారు అండ్ థర్డ్ ఇయర్ అనమాట. సో ఇక్కడ సెకండ్ ఇయర్ వచ్చేసి మేము వెళ్ళేసరికి పూజలు అయిపోయాయి. సో పిల్లలందరూ రిలాక్స్ అయిపోయి కూర్చున్నారు. ఇక్కడ మా ఆంటీ అనమాట, మా మా పెద్ద ఆంటీ. సో మా మా చెల్లి మా ఆంటీతో మాట్లాడుతుంది. ఇక్కడ మా చెల్లి శారీ చూడొచ్చు. సిద్ధి సిల్క్స్లో మషూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంది. అండ్ జ్యువెలరీ వచ్చేసి దుల్హన్ జ్యువెలరీ అండి. సో పర్పుల్ బీట్స్ వచ్చేసి ఒరిజినల్ బీట్స్, చాలా బాగుంటుంది, విక్టోరియన్ లుక్. అండ్ ఇక్కడ వచ్చేసి అదే రోజు ఈవినింగ్ ఏంటంటే, మార్నింగ్ అక్కడ లంచ్ చేసాం కదా, ఈవినింగ్ ఇంట్లో ఏం వంట చేస్తావక్క బయటికి వెళ్దాము అని మా సిస్టర్ అంటే పరివార్ దగ్గరకు వచ్చామన్నమాట. సో ఇక్కడ పరివార్ ఏస్ట్రో నగర్ దగ్గర ఉన్న పరివార్ దగ్గరకు వచ్చాము. అండ్ ఇక్కడ మా చెల్లి వాళ్ళ చిన్న బాబు ఏ ఫోటోలో కూడా ప్రాపర్గా క్యాప్చర్ చేయనియాడు అనమాట, సరిగ్గా పెట్టాడు ఫేస్. సో మీ ఇంట్లో ఎంతమంది ఇలాంటి నాటి పిల్లలు ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో మేము ఎన్నిసార్లు ట్రై చేసినా అంతే ఫంకీగా ఫేస్ అయితే పెడుతున్నాడు అనమాట. సో ఈ చిన్న మా చెల్లి వాళ్ళ చిన్న అబ్బాయి అండ్ పెద్ద అబ్బాయి పేరు శౌర్య అండి. సో వాళ్ళకి ఎలా అంటే చికెన్ లాలీపాప్స్ కానీ లేదా డిఫరెంట్ మటన్ మురాగ్ ఇలాంటివి ట్రై చేయడం ఇష్టం అనమాట. పిస్తా హౌస్ మీకు చాలా చోట్ల బ్రాంచెస్ ఉన్నాయి కదండి. పిస్తా హౌస్లో మటన్ మురాగ్ అంటే చాలా ఇష్టము. అండ్ ఇక్కడైతే పరివార్ తీసుకొచ్చామన్నమాట. పిస్తా హౌస్ ఫుల్ రష్గా ఉందనేసి, సరే లేట్ అయిపోయిందనేసి. సో ఇక్కడ వాళ్ళకి చికెన్ లాలీపాప్స్ కానీ ఇలా ఇండియన్ ఫుడ్ వాళ్ళకి ట్రై చేయడం ఇష్టం ఉంటుంది. ఇక్కడ మా అక్క వాళ్ళ పాప బర్త్డే షేర్ చేస్తుంది.
See how many candies you want? Just one?
Roshi అటు శౌర్య దగ్గరికి వెళ్ళమ్మా.
All of them?
Two fourteen million.
match box Match box పైన ఉన్నది.
One one is enough mummy. ఒక్క దాంట్లో ఒకటి పెట్టు.
ఆ పాట పెట్టి హ్యాపీ బర్త్డే.
ఆ, పెట్టు.
No, there is ten.
దీని మీద కొన్ని, దాని మీద కొన్ని పెట్టుకొని అన్ని ఒకటే దగ్గర.
That'd be three.
So మా అక్క వాళ్ళ చిన్న పాప పేరు రిషి. తన బర్త్డే జూన్లో వస్తుంది కాబట్టి సో ఇండియాకి వచ్చినప్పుడు తను మాతో సెలబ్రేట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇండియాస్గా అయితే ఎప్పుడు యూఎస్లోనే, ఎందుకంటే ఈ టైంకి రావాలని లేదు. ఎప్పుడైనా ఇండియాకి వచ్చినప్పుడే జూన్లో హాలిడేస్లో వాళ్ళకి వస్తారు కాబట్టి ఇలా బర్త్డే అయితే ఇక్కడ సెలబ్రేట్ చేసుకో.
రోషి రిషిని అడుగు.
దగ్గర చెప్ప.
Uncle, let me be in the middle. How do Indian people light fireworks?
చూసుకోండి.
Happy birthday Rishi.
The same.
Happy birthday.
Donut ఇష్టమా?
Song పెడతా నాకు అప్పుడే సాంగ్ పెడతాను కదా.
One, two, three, go.
అయ్యో అక్క.
Happy birthday dear Rishi, happy birthday to you.
Are you one? Happy birthday to you. Okay, now blow the candle. Are you two? Are you three?
Are you three?
Are you burn the donut? Are you five? Are you six? Are you seven? Are you eight? Are you nine? Are you ten? Are you eleven?
Magical candles వచ్చేస్తాయి.
Are you thirteen?
తీసేయండి, ఆ డోనట్కి తగులుతుంది అది.
Are you twelve? Are you thirteen? Are you fourteen? Sure, I'll help you. After trying uh, your hair. What happened to the donut?
వాడు ఎంత కోస్తున్నాడు.
ఊదు ఊదు ఊదు.
It's gone. No!
చాలు ఇంకా.
సో కొంచెం ఇక్కడ న్యాచురల్ వాయిసెస్ పెట్టేసాను అనమాట. బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇలా జరిగింది. వాళ్ళ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. సో మా అక్క అంటే చెన్నై షాపింగ్ మాల్లో డ్రెస్సెస్ ఎక్కడ తీసుకోవాలి అంటే వాళ్ళకి ఇండియాకి వచ్చినప్పుడు ఇలా ఇండియన్ వేర్ అయితే కొని పెట్టేసుకుంటే అక్కడ వెళ్ళినప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు యూజ్ వస్తాయి కదా అనేసి ఎక్కువ వరకు లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ కానీ పట్లంగాలు కానీ కుట్టిస్తుంది అనమాట.
That cake is hard to get. You got dig it like. Is that pineapple?
Cut చేసి కట్ చేసి తీసుకో.
I don't like pineapple.
Cut చేసి దాంట్లో
There's no way that's pineapple. I thought I thought.
ముక్కు చూడు.
Which which one you want? This one or the other one?
Shall I give you that?
To you.
సర్లే, అది ఒకసారి పోతుంది.
సరే సరే, ఓకే.
I want to Happy birthday to you.
second class.
Happy birthday. Happy birthday. You're the little, you're the little Thank you.
ఏ ఫోటో తీసుకున్నావా?
నువ్వే ఇటు సైడ్ అయితే.
ఆ, లేదక్క, అక్క అక్క, నో, you fine.
Happy birthday.
పెట్టు, నువ్వు కూడా పెట్టు.
నువ్వు మళ్ళీ వెళ్ళి నుంచి ఒకసారి పిక్చర్.
చిన్న చిన్న బైట్ నాన్న, చిన్న bite, very small.
That's dipping sauce.
Closer, Twinkle, closer and look at.
Rishi, కొంచెమే తీసుకో, అదే పెడుతుంది పిన్ని ఇంకా. ఆ, అంతే, ఆడ పెట్టే.
It's cream.
అక్కడ పెట్టు.
Uh,
ఓకే, చలో, అది చూడండి, పిక్చర్ చూడండి.
చూడండి ఇద్దరు. నించో ట్వింకిల్, చూడు.
Mine.
I want to give her part of the donut.
Donut ఏంది టేస్ట్ ఏంది అలా?
ఏ స్వీట్ అది?
స్వీటా?
ఆడ మనం తినలేదా ఎన్నిసార్లు అమెరికాలో?
Sweet vada.
అమెరికాలో అప్పుడు తెస్తే
That's my turn. You know,
Oh, finally.
So Chennai shopping మాల్‌లో క్రష్డ్ లెహెంగాస్ తీసుకుంది. Crop top with crop top చాలా బాగున్నాయి. ఆహ్, మెయిన్ మెయిన్‌గా మాల్స్‌లో సౌత్ ఇండియా, చెన్నై షాపింగ్ మాల్‌లో ఇలా కిడ్స్‌లో పార్టీ వేర్ ఇట్లాంటి డ్రెసెస్ కూడా బాగా దొరుకుతాయి. మనకు నార్మల్ షాప్స్‌కి వెళ్ళామంటే ఎక్కువ వరకు పెద్దవాళ్ళవే దొరుకుతాయి. ఆ age fourteen years, fifteen years వాళ్ళవి అంత ఎగ్జాక్ట్‌గా దొరకవు. సో ఇక్కడ చూడండి చాలా బాగుంది. అండ్ మా అక్క బిర్యానీ అవన్నీ తెప్పించిందనమాట తన బ పాప బర్త్‌డే కోసము. సో నియర్ బై కొంతమంది రిలేటివ్స్‌ని పిలుచుకొని, అంటే దగ్గర వాళ్ళే అంత ఫ్యామిలీ మెంబర్సే. సో చూడండి లెహెంగాస్ అయితే క్రష్డ్ లెహెంగాస్ ఇప్పుడు ట్రెండ్‌లో ఉన్నాయన్నమాట. అవి ఫ్యాబ్రిక్ రావడమే క్రష్డ్ వచ్చేసి క్రాప్ టాప్స్ లాగా వచ్చాయి. అండ్ ఆ రోజు ఈవినింగ్ ఏంటి అంటే మా అక్క వాళ్ళ చిన్న పాప ఏం అడిగిందంటే మాల్‌కి తీసుకెళ్ళాలి, నాకు విఆర్ జోన్‌కి, గేమ్ జోన్‌కి తీసుకెళ్ళాలి అని కండిషన్ పెట్టింది. తనకు అది గిఫ్ట్ కావాలంది. సో ఇంటి దగ్గర ఏఎంఆర్ ప్లానెట్ అంటే మౌలాలి దగ్గర ఈసీఎల్ దగ్గర ఏఎంఆర్ ప్లానెట్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ట్రెండ్స్, ఇంకా మనం బట్టలు అయితే ఒక లుక్ వేసుకొని మనం మాల్ అంతా తిరగం కదా. సో ఒక లుక్ అయితే వేసామన్నమాట. అలాగే మా అక్క వాళ్ళు సింగపూర్ వెళ్తున్నారంటే వాళ్ళకి టీ షర్ట్స్ కానీ ఏమైనా యూజ్ వస్తాయా అనేసి చూస్తున్నారు. అండ్ ఇక్కడ కూడా వచ్చేసి మనకి డిఫరెంట్ వెరైటీ కాలేజ్ పిల్లలు కానీ అన్ని స్టేజెస్ వాళ్ళకి యూజ్ వచ్చే ఇయర్ రింగ్స్ కానివ్వండి, ఇయర్ రింగ్ మాల్ ఉంది, ట్రెండ్స్ ఉంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్. ఇంకా మనకు మాల్ అంటే డిఫరెంట్ కలెక్షన్ ఆఫ్ అన్ని ఐటమ్స్ ఎలా నైంటీ నైన్ రూపీస్ ప్రోడక్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇలా గేమ్ జోన్ కూడా ఉందన్నమాట. సో కార్ రేసింగ్ ఇది పెట్టుకున్నారు కానీ వాళ్ళు ఏంటి అలా సెట్ అయ్యే వరకు టైం అయిపోయింది. సో కొద్దిసేపు గేమ్ జోన్లో అయితే ఎంజాయ్ చేశారనమాట పిల్లలు. సో ఇంకా వీళ్ళున్న కొన్ని డేస్లో అలా టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు అనమాట. సో సిస్టర్స్ అలా వస్తారు వెళ్ళిపోతారు అన్నట్టుగానే ఉంటుంది. సో ఇంక ఇక్కడ మా చెల్లి రిటర్న్ వెళ్ళిపోయే టైం అనమాట. సో ఫ్లైట్కి దగ్గరికి అయితే తన్ని డ్రాప్ చేద్దామనేసి అయితే వచ్చాము.
Father? I don't know. Do I?
Where is Shreyan Shaurya?
They're on the cart.
Oh, Shreyan. Shreyan, when you are going to come back to India? Hello, Shreyan.
Next year.
Next year? Pakka? Pakka? మళ్ళీ ఇండియాకి ఎప్పుడు వస్తావు? నెక్స్ట్ ఇయర్ రావాలి.
సో అలా అనమాట మా చెల్లి వచ్చింది వెళ్ళిపోతుంది కూడా. ఫంక్షన్ కోసమే వచ్చింది పాపం, త్రీ వీక్సే వచ్చిందనమాట. సో పిల్లలు వచ్చి సెట్ అయ్యి వాళ్ళకైతే నిజంగా లాట్ ఆఫ్ ఎంత ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటుందో ఈ జర్నీ తోటి. ఇన్ని అవర్స్ జర్నీ చేయాలి. మళ్ళీ వాళ్ళు ఇంకొక ఫోర్ ఫైవ్ అవర్స్ డ్రైవ్ కూడా చేయాలన్నమాట. సో అప్పటికి చాలా టయర్డ్ అయినా కూడా ఇంకా వాళ్ళు వచ్చి వెళ్ళే టైం కల్లా వాళ్ళ టైర్డ్ తీరే లోపల వెళ్ళే డేట్ కూడా వచ్చేస్తుంది. అట్లా మా చెల్లి వాళ్ళు చిన్న బాబు చూడండి ఎంతో టైర్డ్ అయిపోయాడో, ఎలా అయిపోయాడంటే. సో ఇంకా ఏం చేస్తాం. సో వీళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే మేమైతే ఎయిర్పోర్ట్కి వచ్చాము. ఇక్కడ వీళ్ళకి ఏదైనా స్నాక్స్ పెడదామనేసి అయితే మేము టీ తాగుతూ ఉంటే వీళ్ళు కూడా టేస్ట్ చేస్తామని తీసుకున్నారు. సో ఆ కొంచెం టీ టేస్ట్కి ఇంత ఫోజులు కొడుతున్నారు ఇద్దరు కలిసి, అక్క తమ్ముడు ఇదనమాట. అండ్ ఇక్కడ మా చెల్లి వాళ్ళ చిన్న బాబుకేమో ఏదో తినాలనిపించింది. సో వెళ్ళి అయితే చూద్దాం ఏమున్నాయో అక్కడ.
తనిష్క, తనిష్క ఇట్లా ఉండు. తనిష్క ఇటు సైడ్ జరుగు, జరుగు తనిష్క, ఇంకా జరుగు.
కానీ తీసుకుని షేర్ చేసుకోవాలి హాఫ్ హాఫ్.
మాస్కా బంకి నాకు రెండు, నాకు బయట ఇవ్వాలి, బిగ్ మామకు బయట.
Miss you, Shreyan. Hey, Shreyan, how is it? How was your maskaban, Shaurya?
Ate it under a minute.
ఇలా అయితే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి ఎయిర్పోర్ట్లో. ఇంకా మా సిస్టర్స్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈ పిల్లలు ఆడుతూ అలాగే ఆడుతూ ఆడుతూనే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయారనమాట ఇంత లాంగ్ జర్నీ చేసి. ఇదండి నా వీడియో. మీకు కనుక నచ్చితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. Thank you for watching.